ఈరోజు ముఖ్యంగా మనకి కొత్త ప్రభుత్వం ఏర్పాటై దాదాపు దగ్గర దగ్గర యాభై ఐదు రోజులు కావడం వస్తుంది వస్తున్న సందర్భంలో వాళ్ళు ఇప్పటికీ చేసిన కార్యక్రమాలు ఇప్పటికి చెప్పిన హామీలు మీద వాళ్ళ స్టాండ్ అన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఒక మాట ఈరోజు వచ్చిన తర్వాత ఒక మాట అనే విధంగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అందరు కూడా గమనిస్తూనే ఉన్నారు ఈరోజు ఆయన ఏదన్నా చెప్పాలనుకున్నప్పుడు అధికారంలోకి రాకముందేమో మేము అధికారంలోకి వస్తే ఏదన్నా చేస్తాము ఎంత ఇస్తాము జగన్ ఒకటిస్తే మేము పదిస్తామనే విధంగా చెప్పుకుంటా వెళ్ళాడు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి కూడా ఈ ఇవ్వలేని పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది అంటే మీరు ఆలోచన చేయండి ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చేంత వరకు ఇవన్నీ కూడా నేను చేస్తాను సంపద సృష్టిస్తాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తాం దేవుడి కానీ ఆ ఉన్న ఒకటి కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది అంటే ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది నే ఈ ఇటువంటి పరిస్థితి ఉంటుంది అని నేను అనుకోలేదు కాబట్టి ప్రజలే నన్ను ఆదుకోవాలా ప్రజలే ముందు నేను నడిపించాలా అని చెప్పి ఈరోజు భారం తీసుకెళ్ళి మళ్ళీ ప్రజలను ఎత్తిమిదేసే పరిస్థితి వచ్చింది గతంలో ఉన్న ఎంతోమంది ముఖ్యమంత్రులు మంత్రులు చంద్రబాబు నాయుడు గురించి ఎంతో స్పష్టంగా చెప్పడం జరిగింది ఏమని ఆయన బుద్ధి అని అధికారంలోకి రావడానికి ఎన్ని హామీలన్నా ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం దివాలా తీసింది నేనేమీ చేయలేను కాబట్టి ఏదన్నా ఉంటే ప్రజలే ఆ భారాన్ని మోయాలా ప్రభుత్వానికి అండగా ఉన్నానని చెప్పి చెప్పే పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నారు ఈరోజు ఆయన సంపద సృష్టిస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు సంపద సృష్టించి ప్రజలకు ఇయర్చిగలరు మరి ఇవ్వకుండా ఈరోజు అది లేదు ఇది లేదు అని చెప్తా ఉన్నాడు మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ రోజున ఆయన మీడియాని రాసింది రాష్ట్ర ప్రజాని వంద కోట్లు చెప్తే మిగిలినంత ఖాళీ అని చెప్పి అలాంటి వంద కోట్లున్న పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగు వేయకుండా చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తూ చెప్పిన టయానికి ప్రతి ఒక్కళ్ళకి కూడా కులాలకి పతాలకి పార్టీలకి వర్గాలకి అన్నింటికి అతీతంగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేసుకుంటా ఈరోజు ముందరికెళ్ళడం జరిగింది మరి అటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ముందర తీసుకొని వెళ్తే ఈరోజు అధికారంలోకి ఆయన వచ్చిన వెంటనే డెవల్యూషన్ ఫండ్ కింద దాదాపు ఐదు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ఆయనకు సాయం అందినప్పటికీ కూడా ఆయన ఏమీ చేయలేను ఇవి లేవు వచ్చే సంవత్సరం చూద్దాం ఆ పై సంవత్సరం చూద్దామని ఆఖరికి ఫుల్ ఫామ్ ఆఫ్ బడ్జెట్ కూడా ఇప్పటికి కూడా ప్రవేశపెట్టే పరిస్థితి లేదు ఆఖరికి గవర్నమెంట్ ఇప్పుడు ఫుల్ ఫామ్ ఆఫ్ బడ్జెట్ ప్రవేశపెడితే ఆ బడ్జెట్లో సంక్షేమానికి ఎంత అభివృద్ధికి ఎంత దేనికి ఎంత అని చెప్పేసి క్యాపిటల్కి ఎంత అని చెప్పేసి కేటాయింపులు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఆ కేటాయింపులు ఇస్తే ఎక్కడ ఆయన డొల్లతనం బయటపడుతుందని ఈరోజు ఫుల్ ఫామ్ ఆఫ్ బడ్జెట్ కూడా ఆయన ప్రవేశపెట్టకుండా వెనకడి వేసి ఈరోజు తప్పించుకొని తిరిగే పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు మరి ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను ఈరోజు అక్కడే కాదు రాష్ట్రం అంతటా ఆళ్ళగడ్డ ప్రతి దగ్గర ఈరోజు ఏ విధంగా పరిస్థితి మారిందో చూస్తూ ఉన్నాం ఈరోజు ఆ రోజు ఏం చెప్పినాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు ఈ నాయకులు ఈరోజు ప్రజల్ని ఏం చేస్తున్నారు నువ్వు రెండు వేలు కట్టాలా నువ్వు పదివేలు కట్టాలా నువ్వు ఐదు వేలు అని ప్రజల మీద పడి దోపిడీ చేసుకొని తినే పరిస్థితికి ఈరోజు తయారైపోయారు ఈరోజు ఈరోజు ఆళ్ళగడ్డ పరిస్థితికి వస్తే ఈరోజు అహోబిలంలో చూస్తే అహోబిలంలో ఒక గేట్ల టెండర్ ఒక గేట్ టెండర్కి పోయిన సంవత్సరం నలభై లక్షలు పడితే ఈ సంవత్సరం పంతొమ్మిది లక్షల అరవై వేలకు వస్తుంది ఇరవై లక్షల రూపాయలు తగ్గింది కదా గేట్ల టెండరు మరి ఆ డబ్బు కూడా అదే విధంగా తగ్గుతుందా అని అంటే లేకుండా మళ్ళీ అదే నూట యాభై రూపాయలు వసూలు చేసుకుంటూ ఈరోజు తింటా ఉన్నారు ఈరోజు మన ఆ ఇరవై లక్షలు ప్రభుత్వానికి రావాల్సిన ఇరవై లక్షల లాభం ఎవరి జోబులోకి పోయింది అందరూ కూడా ఆలోచన చేయాలా ఈరోజు నేను మీడియా సమావేశంలో మాట్లాడుతున్నా మీడియా మిత్రులకు కానీ ప్రజలకు కానీ ఆలగడ్డలో జరిగే అరాచకాలన్నీ తెలుసు ఈ ఒక్క గేట్లు కాదు ఈరోజు అహోగులంలో జరిగే ఒక్క ఇష్యూ కాదు ఈరోజు రాష్ట్రం కూడా ఇట్లనే ఉంది ఈరోజు ఆలగడ్డలు అయితే మరీ దారుణంగా ఉంది పరిస్థితి ఈ రోజు ఎలక్షన్ల ముందరేమో ఆలగడ్డలో ఉన్న సంత మార్కెట్ గేట్ కానీ ఇంకోటి కానీ ఉచితం మేము రాగానే ఎత్తేస్తామని చెప్పి ఈరోజు మేము కావాల్సిన టెండర్లలో పార్టిసిపేట్ చేయలేదు ఎందుకంటే వీళ్ళు ఎంత ఉచితంగా ఇస్తారో తెలుసుకోవాలి అట్లాంటిది ఈరోజు ఆ గేట్లు కూడా వాళ్ళే పాడుకొని వాళ్ళ కార్యకర్తలు అప్పజెప్పే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు ఇలాంటి వాళ్ళు ఈరోజు ఇక్కడ ఎటువంటి రాజ్యాన్ని వెళ్తా ఉన్నారో మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర దాటితే రౌడీ ముక్కలు రోడ్ల మీదకి ఎక్కి మళ్ళీ తిరిగి ఇరవై ఏళ్ళ కిందట ఆలగడ్డ ఎట్లా ఉందో ఆ పరిస్థితికి ఆలగడ్డను తిరిగి తీసుకెళ్లే పరిస్థితి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఇది అందరు కూడా గమనించాలా ఈరోజు నేను ఒకటే కోరుతూ ఉన్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఆఖరి స్థాయి కార్యకర్త వరకు కూడా వాళ్ళు ఏ విధంగా ప్రజల్ని దోచుకోవాలనే ఆలోచనలో ఉన్నారు చెప్తే చెప్పిన మాట కట్టుబడి ఏ విధంగా మనం పనిచేయాలనే ఆలోచన ఎక్కడా లేదు ఈరోజు మనం ఎన్నో చోట్ల చూస్తూ ఉన్నాం శిలా పలకాల బయలు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు ఈరోజు ఎస్ మేము చెప్తున్నాం గర్వంగా మేము సచివాలయాలు కట్టాము రోడ్లు వేసాము స్కూళ్ళు కట్టించాం కాబట్టి మేము శిలాపలకాలు వేసుకున్నాం మీరు ఏమన్నా చేతనైతే బాబు మేము ఈ రోడ్డు వేసాం ఈ స్కూల్ కట్టాము లేకపోతే ఈ బిల్డింగ్ కట్టామని చెప్పి మీరు శిలాపలికాలు వేసుకోండి అది చేత కాకుండా ప్రజలకి మేలు చేసేది చేత కాకుండా ఈరోజు మా అమ్మఒడి ఇచ్చేసింది అలా మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికి అమ్మఒడి వచ్చేసేది రైతు భరోసా వచ్చేది మామూలుగా క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి ప్రతి సంవత్సరం కొన్ని వే వేల లక్షల మంది రైతులకి వేలకు వేల రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ కింద పడేవి ఇరవై ఒక్క రూపాయి కూడా ఏ రైతుకు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కింద డబ్బులు పడని పరిస్థితి ఏటువంటి సంక్షేమం ఇంకా ప్రజలకు అందకుండా ఇంకా ఏమన్నా అంటే రాష్ట్రము ఇటువంటి పరిస్థితుల్లో ఉందని తెలియక నేను వచ్చాను అన్నట్టు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నాను నీకు నిజంగా చేత కాకపోతే తప్ప ఇటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సంక్షేమం అంతా కూడా అందించే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కానీ నువ్వు ఈరోజు కేవలం అధికారం కోసం నోటికి వచ్చిన చెప్పి ఈరోజు ప్రజల్ని మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఏ విధంగా అయితే అన్యాయం చేస్తున్నావో వాళ్ళందరూ కూడా గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఇది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా నేను ఆలగడ్డ ప్రజలకి మరీ ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నా ఎన్నో అన్యాయాలు ఎన్నో ఆకృ ఆకృత్యాలు ఆలగడ్డలు జరుగుతూ ఉన్నాయి అవన్నీ కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి దయచేసి అందరూ బయటికి రండి ధైర్యం చేసి బయటికి వచ్చి మీరు కేసు పెడితే మీ వెంట ఎంత దూరం అన్నా నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నా మీ మీ వరకు రావాలంటే ముందు మమ్మల్ని దాటి రావాలనేది ఆలోచన కానీ మీరు బయటకు వచ్చి మీ వాయిస్ వినిపించకపోతే నేను కాదు కదా ఎవరు కూడా ఏమి చేయలేరు మీరు బయటకు వచ్చి మీకు జరిగే అన్యాయాన్ని ఒక్కసారి మీరు ఒక ప్రెస్ మీట్ ద్వారానో లేకపోతే పోలీస్ కంప్లైంట్ ద్వారానో చెప్పుకోలేకపోతే ఎస్పీ గారి ద్వారానో ఎక్కడో చోట మీరు దాన్ని వినిపిస్తే మేము మీ వెంట ఎంత దూరమైన నిలబడి మీకు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా ఉంటాం మీ కుటుంబానికి అండగా ఉంటామని ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకుడికి సామాన్య ప్రజలకి ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తా కాబట్టి దయచేసి బయటికి రండి మనం ఆళ్ళగడ్డని అభివృద్ధి చేయాలనుకున్నాము ఈ రోజు ఆళ్ళగడ్డ అరాచక ఉంది ఆ అరాచకాన్ని అరికట్టాలంటే అది మన చేతుల్లో ఉంది మీ చేతులలో ఉంది ముఖ్యంగా మీ అందరూ కూడా బయటికి రండి జరిగిన అన్యాయం ఎవరికి అన్యాయం జరిగితే వాళ్ళకి అందరం కూడా అండగా నిలబడతాం నేను ఒక్కడిని కాదు అందరం కలిసి కట్టుగా నిలబడి ఆ కుటుంబాన్ని న్యాయం చేద్దాం రేపు మళ్ళీ ఇంకొకరికి అన్యాయం చేయాలంటే భయపడే పరిస్థితి అలాంటి అరాచకాలు చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకొని రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు ఆళ్ళగడ్డలో కేవలం యాభై ఐదు రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం ఎన్ని అన్యాయాలు ఎన్ని ఆకృత్యాలు ఈరోజు ఎత్తుకపోయి కొట్టడాలు ఈరోజు ఎవరినంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడగడాలు మీరు డబ్బులు ఇవ్వాల్సిందే ఇన్ని లక్షలు మాకు కట్టాల్సిందే అని చెప్పి బెదిరింపులు ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉన్నాం కానీ మీరు బయటకు వచ్చి మాట్లాడకపోతే దీని మీద ఎవరేం చేయగలిగే పరిస్థితి ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి మాట్లాడండి మీకు నేను అండగా ఉంటాను మా పార్టీ అండగా ఉంటుంది మా వర్గం మొత్తం అండగా నిలబడి మీకు న్యాయం జరిగే చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈరోజు ఆలగడ్డలో ఈరోజు యాదగిరి టెంపుల్ యాదాద్రి టెంపుల్కి పోతే కూడా ఇక్కడ మీ ఆలగడ్డ ఆచారాలు సార్ ఇక్కడ టెంపుల్ నిర్మించిందని చెప్తారు ఎక్కడెక్కడో వేరే ఇతర దేశాల నుంచి వచ్చి ఈరోజు ఆలగడ్డలో టెంపుల్స్ ఇచ్చి తయారు చేసుకునే పరిస్థితి ఉంది ఈరోజు వాళ్ళు ఆ శిల్పులందరూ కూడా ఆలగడ్డకి ఒక ప్రత్యేక ఇది గుర్తింపు తీసుకొచ్చారు శిల్పకళ ఆలగడ్డ ఒక ఇది అని వాళ్ళని ప్రోత్సహించాల్సింది పోయి వాళ్ళ మీద పడి తినే పరిస్థితికి ఈరోజు దిగజారుతా ఉన్నారు ఈరోజు ఉన్న ప్రభుత్వం ఈరోజు వాళ్ళు ఎక్కడి నుంచో స్క్రాప్ రాళ్ళు తీసుకొని వచ్చి వాళ్ళు పని చేసుకుంటుంటే ఆ రాళ్ళకి టన్నుకు రెండు వందల రూపాయలు మాకు కట్టాలని చెప్పి వసూలు చేసుకుంటే పరిస్థితి ఈరోజు వాళ్ళు ప్రతి శిల్పులు కూడా రెండు వేల రూపాయలు ఒక్కొక్క షెడ్కు మాకు ఇవ్వాలని చెప్పి వసూలు చేసుకుండే పరిస్థితి ఇది ఎందుకు ఈరోజు వాళ్ళు ఆలగడ్డకు ఒక మంచి పేరు తెచ్చారు ఆలగడ్డకు ఒక గుర్తింపును తీసుకొచ్చారు అటువంటి వాళ్ళని ఇంకా ప్రోత్సహించాల్సింది పోయి ఇట్లా మీద పడి పీకడం సరైన పద్ధతి కాదు ఇది అమానుషం వాళ్ళు కూడా బయటికి రమ్మని చెప్పి నేను ఆ శిల్పుని కూడా కోరుతా ఉన్నాను ఇవన్నీ మా దృష్టికి వచ్చినాయి ఖచ్చితంగా మీరు బయటికి రండి దీని తరపున మేము ఎంత దూరమైన నిలబడి పోరాడతాం మీ వాళ్ళు మీ మీతో పాటు అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి వస్తాం లేకపోతే మీకోసం ధర్నాలు దీక్షలు చేసినా కానీ మీ హక్కును ఖచ్చితంగా కాపాడుతామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాం